దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు నూట ఇరవై ఒకటి రెండో వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా వలనే నాకు సహాయము కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నిజముగా దేవుని వలనే సహాయం కలుగును. మనుషులను ఆశ్రయించుట దేవుని బిడ్డలారా అది వ్యర్థము అని బైబిల్ సెలవిస్తుంది. రాజులను ఆశ్రయించుట అది సహాయము లేని విషయము అనే వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఎవరు కూడా మనకు సహాయం చేయలేరు. కానీ దేవుని ఆశ్రయించినప్పుడు, దేవుని సన్నిధికి వచ్చి మనం మొరపెట్టుకున్నప్పుడు నిశ్చయముగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. అందుకే దేవుడు వాగ్దానం ఇచ్చినాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానని. కాబట్టి ఎవరి వలన మనకు సహాయం కలుగుతుందంటే దేవుని బిడ్డలారా, కొండల తట్టు చూస్తే సహాయం కలుగుదు, కానీ దేవుని వైపు చూసినప్పుడు మనకు సహాయం కలుగుతుంది. అట్టి సహాయం అందరికీ కలుగునుగాక. ఆమేన్.